నమస్కారం ఫ్రెండ్స్, మాఘమాస శుద్ధ ఏకాదశినే మనం భీష్మ ఏకాదశిగా జరుపుకుంటాం. కురువృద్ధుడు భీష్మ పితామహుడు తన ప్రాణాలను విడిచిన పవిత్రమైన రోజు ఇది. మరి భీష్ముడికి విష్ణు సహస్రనామానికి ఉన్న సంబంధం ఏంటి? ఈ రోజున మనం ఏం చేయాలో తెలుసుకుందాం.
అంపశయ్యపై భీష్ముడు. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత అంపశయ్యపై ఉన్న భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం కోసం వేచిచూస్తూ ఉంటారు. ధర్మరాజు సందేహం. యుద్ధం తర్వాత మనశ్శాంతి కోల్పోయిన ధర్మరాజుకు లోకంలో అత్యుత్తమమైన ధర్మం ఏది, ఏ నామాన్ని స్మరిస్తే మోక్షం లభిస్తుంది అనే సందేహాలు వస్తాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం. కృష్ణ పరమాత్మ సూచనతో భీష్ముడు ధర్మరాజుకు శ్రీమహావిష్ణువు యొక్క వెయ్యి నామాలను, అంటే విష్ణు సహస్రనామాన్ని ఉపదేశిస్తారు. వేల సంవత్సరాల నుండి మనకు లభిస్తున్న ఆ గొప్ప స్తోత్రం పుట్టింది ఈరోజే. నిర్యాణం. భీష్ముడు తనకు ఉన్న ఇచ్ఛామరణ వరంతో మాఘమాస శుద్ధ ఏకాదశినాడు తన ప్రాణాలను పరమాత్మలో విలీనం చేస్తారు. అందుకే దీన్ని భీష్మ ఏకాదశి అంటారు. విశ్లేషణ. ఈ రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల సర్వపాపాలు తొలగి మనశ్శాంతి లభిస్తుంది. ముఖ్యంగా రేపు గురువారం కావడం వల్ల శ్రీమహావిష్ణువు ఆరాధన మరింత ఫలితాన్నిస్తుంది. శ్రీరాముడికి కూడా ఇష్టమైన నామం ఇదే. శ్రీరామ రామరామేతి రమే రామే మనోరమే అని మూడుసార్లు అంటే వెయ్యి నామాలతో సమానం.
మీరు కూడా రేపు భీష్మ ఏకాదశిని భక్తితో జరుపుకోండి. జై శ్రీమన్నారాయణ్.
లోకా సమస్త సుఖినో భవంతు. Thank you for watching video.